రహదారి భద్రతా మాసోత్సవంను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ నుంచి విక్టర్ చౌరస్తా వరకు రవాణా శాఖ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులచే ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పోలీసు అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. వాహనదారులు హెల్మెట్ ధరించాలని, సీట్ బెల్ట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపొద్దని ప్లకార్డులతో విద్యార్థులు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అడిషనల్ అడ్మిన్ డీసీపీ కుశల్ కరి మరియు వాహన తనిఖీ అధికారి శంకర్ నారాయణ మాట్లాడుతూ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో విద్యార్థులు, పట్టణ ప్రజలు, ఆటో డ్రైవర్లు, ఇతర వాహనదారులతో ర్యాలీ నిర్వహించామని తెలిపారు. వాహనదారులు ప్రతి ఒక్కరూ రోడ్డు నిబంధనల ప్రకారం ట్రాఫిక్ రూల్స్ పాటించి వాహనాలు నడపాలని, ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని సూచించారు.
Good morning, everyone. I am Bhavyasri from 9th standard. I am studying in Amity School. So today we are gathered here to know something about road safety. Today all the schools are gathered here just to know about road safety. Minor driving must be prohibited as it causes much danger. Minor driving is not only an issue but also something which is very wrong, as minors can't know everything which is very perfect. Please don't drink and drive. Drinking and driving causes your brain damage because you don't even remember what you're doing while you're drinking. Stop drinking and driving. Drinking and driving must be prohibited. Then next, please follow traffic rules. As we are in India, we follow our left side as a traffic rule and we go everywhere. When we go everywhere, we go from our left side. Please do follow and please do recognize traffic police as they just say about you, not for their sake. Thank you.
Ambita స్కూల్లో చదువుతున్నాను. ఈరోజు మనకి ట్రాఫిక్ రూల్స్ గురించి చెప్పడానికి గ్యాదర్ చేశారు. మనందరికీ ట్రాఫిక్ రూల్స్ గురించి తెలుసు. So first drink and drive చేయకూడదు, ఎందుకంటే మనం డ్రింక్ అండ్ డ్రైవ్ చేస్తే మనం ఎక్కడ డ్రైవ్ చేస్తున్నామో మనకేం తెలియకుండా యాక్సిడెంట్స్ కావచ్చు. అండ్ సెల్ ఫోన్ వాడొద్దు డ్రైవ్ చేసేటప్పుడు. మైనర్ డ్రైవింగ్ అవాయిడ్ చేయాలి, ఎందుకంటే మనం మైనర్స్కి డ్రైవింగ్ సరిగ్గా తెలియదు కాబట్టి we have to avoid minor driving. Thank you.
ఆధ్వర్యంలో, మా రవాణా శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ రోడ్ సేఫ్టీ మాసోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ ప్రతి సంవత్సరం జనవరిలో ఈ మాసోత్సవాలు దేశవ్యాప్తంగా జరుగుతాయి. అందులో భాగంగా సిద్దిపేట కూడా జరుపుకుంటున్నాము. మాసోత్సవాలు అంటే మొదటి రోజు నుండి 31 రోజులు వరకు ఈ రోడ్ సేఫ్టీ భద్రత విషయాలు అందరికీ మెసేజ్ వెళ్ళాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్, ఇద్దరు గవర్నమెంట్ ఆధ్వర్యంలో మన తెలంగాణలో కూడా ప్రోగ్రాం అన్ని జిల్లాల్లో జరుగుతున్నాయి. అందులో భాగంగా సిద్దిపేట జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ మెయిన్ రోడ్డు ప్రతి నెల 7,000 మంది చనిపోతున్నారు.
ఎందుకు చనిపోతున్నారు? అన్ని చిన్న చిన్న తప్పిదాలే. హెల్మెట్ పెట్టుకోకపోవడం, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, డ్రింక్ చేసి నడపడం, సెల్ ఫోన్ డ్రైవ్ చేసి నడుపుకోవడం, ఇవన్నీ చిన్న చిన్న తప్పిదాల వల్లనే ఎంతో భారతదేశం యువత కోల్పోతుంది. ఈ చనిపోయిన వాళ్ళు మ్యాక్సిమము 20 నుండి 30 సంవత్సరాల లోపు వాళ్ళు ఎక్కువ ఉంటున్నారు. ఇది దేశానికి చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే మనము యువతను కోల్పోవడం వల్ల భారతదేశం ఫ్యూచర్లో ఎంతో యువత, మనము యువశక్తి లాస్ అవ్వడం వల్ల మన దేశ అభివృద్ధి కూడా ఆగిపోతుంది. ఇప్పుడు చైనాని మనం మించిపోయాం because of మన యువత ఎక్కువ ఉంది చైనా కంటే. మిత్రులారా, అందరూ ఈ రోడ్ సేఫ్టీ భాగంలో ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించే మీరు వెహికల్ తీయాలని, హెల్మెట్ పెట్టుకునే వెహికల్ నడపాలని, సీట్ బెల్ట్ పెట్టుకునే వెహికల్ కార్ నడపాలని. దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి నడపకండి బ్రదర్. అది ఇందాక మన సివి సజ్జనార్ సార్ అంటారు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే వాళ్ళు ఉగ్రవాదితో సమానమని. అది నిజమే. ఎందుకంటే అది ఉగ్రవాది ఏం చేస్తాడో తెలియదు, పిచ్చోడి చేతులు రాయి ఉన్నట్టే. సో దయచేసి డ్రింక్ చేసి ఎవరు నడపకండి బ్రదర్. సెల్ ఫోన్ కూడా ప్రమాదకరంగా మారిపోయింది ఈ మధ్య. సెల్ ఫోన్ డ్రైవ్ చేసుకుంటూ ఎవరు వెహికల్ నడపకండి. దయచేసి మీరందరి సహకారంతో మన యువతను కోల్పోకుండా మన తెలంగాణలో, మన సిద్దిపేటలో ప్రమాదరహిత జిల్లాగా మేము ఉండాలని కోరుకుంటున్నాం. దయచేసి అందరూ ప్లీజ్ ప్లీజ్, రోజు ప్రతి సంవత్సరం మేము కూడా ఇన్ని ఇన్ని భద్రతా వారోత్సవాలు చేసినా కూడా యువత చనిపోతూనే ఉన్నారు. దయచేసి విధిగా మీరు కంపల్సరీ హెల్మెట్ ధరించి వెహికల్ నడపాలని, టూ వీలరు సీట్ బెల్ట్ పెట్టుకున్న తర్వాతనే కారు నడపాలని మేము కోరుకుంటున్నాం రవాణా శాఖ సిద్దిపేట ద్వారా. దయచేసి మిత్రులారా, ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకొని మీరు ఈ రోడ్డు భద్రత ఉత్సవాలను విజయవంతం చేయాలని, ప్రమాదరహిత జిల్లాగా మన సిద్దిపేటను ఉంచాలని కోరుకుంటున్నాను నేను.
అవేర్నెస్ ప్రోగ్రామ్ పిల్లల ద్వారా, ఈ స్టూడెంట్స్ ద్వారా ఈ ఏరియాలో ఒక పాదయాత్ర చేసి తర్వాత వాళ్ళకి అండ్ వాళ్ళే కాకుండా ఆటో డ్రైవర్స్ కానీ ఇంక ఇతర వ్యక్తులకు కూడా ఈ ఓల్డ్ బస్ స్టాండ్ చౌరస్తాలో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడానికి ఈరోజు కార్యక్రమాన్ని రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి స్కూల్ పిల్లలు ఇంకా ఇతరులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోడ్ సేఫ్టీ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలని, road motor vehicle acts rules and road మీద పాటించవలసిన అన్ని నిబంధనలు తప్పకుండా అందరూ తెలుసుకోవాలని, ముఖ్యంగా చిన్నప్పటి నుంచే ఇది ఒక అలవాటుగా మన సమాజంలో మారాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే యువత చిన్నప్పుడు నేర్చుకుంటే వాడు లైఫ్ లాంగ్ దాన్ని గుర్తుంచుకొని ఆ రకంగా ఆయన సమాజంలో ఉంటాడు. ముఖ్యంగా ఈ రోడ్డు నిబంధనలు పాటించకపోతే ఏమైందంటే తన పర్సనల్గానే డ్యామేజ్ కాకుండా ఇతర వ్యక్తుల ప్రాణాలు కూడా ముప్పు వాటిల్తుంది. సో ఆ ఇండిసిప్లిన్ ద్వారా ఇతర వ్యక్తులు, డిసిప్లిన్గా ఉన్న వ్యక్తులను కూడా మనం హాని చేసిన వారు అవుతాం. కాబట్టి రోడ్ సేఫ్టీ రూల్స్, నిబంధనలు, తర్వాత రోడ్డు మీద ఉండే అన్ని ఈ సైనేజ్, సైన్ బోర్డులు కూడా ఇప్పుడే చిన్నప్పటి నుంచి పిల్లలకు తెలియజేయాలని మేము అందరము ఈ యొక్క డిపార్ట్మెంట్లో కోరుకుని, ఈ మాసం అంతా కూడా ఇదే ప్రోగ్రామ్స్ చేస్తూ, డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు చేస్తూ, స్కూళ్ళలో, కాలేజీలలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మేమందరము సన్నద్ధంగా ఉన్నాం. Thank you.